Welcome back to our channel. After long time విలేజ్కి వచ్చినాం. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా న్యాచురల్గా ఉంటుంది. ఆర్గానిక్గా మా ఇంటి దగ్గర పెరిగిన కూరగాయలు కానీ కొన్ని ఫ్లవర్స్, ఫ్రూట్స్ అవన్నీ చూపిస్తాం. సరే, ఇంట్లో లోపలికి వెళ్దాం, వచ్చేసేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి. మేమైతే కొన్ని కాకరకాయలు మిస్ అయినాయి అనుకుంటున్నాం, కౌంట్ చేసినాం, బట్ కొన్ని మిస్ అయినాయి. మీరు కూడా చూసి కామెంట్ చేయండి.
ఈడ ఉన్నాయి కానీ చిన్న చిన్నవి ఉన్నాయి పిందెలు. పైన కూడా ఉన్నాయి అనుకుంటా.
పైన.
పైన ఈడుంది.
కింద కూడా ఉంది.
ఇక్కడ. Where is it? Here. ఇదే ఇగో.
అక్కడ సైడ్ పైన ఉన్నాయి లోపల. లోపల.
ఇక్కడ ఒకటి చిన్నది ఉంది. ఇంకేడున్నాయి?
ఇక్కడ సైడ్ పైన ఉంది.
ఎర్రగుంది అది.
ఇక్కడ సైడ్ గ్రీన్ ఉంది అది.
ఆడుంది అది. అది అందాలి కదా. There, there, there. అట్లా అందుతుంది అనుకుంటా. నా చేయి పడుతుందా? రైట్, ఇంకా రెడ్గా ఉన్నాయి.
దోసకాయ.
ఉండని. ఒకటి ఉంది కానీ ఎర్రగా ఉంది. ఇంకొకటైనా దొరుకుతుంది వెతికితే.
మాకైతే దొరకలేదు, మీరు కూడా వెతకండి. మీకు ఎక్కడైనా కనిపిస్తే కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తెంపేస్తాం.
ఈ ఆకులల్లో కరివేపాక్. This is కరివేపాక్.
లేవు ఆల్మోస్ట్.
మా కొబ్బరి చెట్టు మొత్తం కొట్టేశారు.
ఇగో ఇక్కడ ఉంది. ఇగో.
సో ఏది?
ఇక్కడికి రా.
జామ చెట్లలో ఉందిగా. ఎస్, జామ చెట్ల మధ్యలో ఉంది. ఎస్.
ఇంకోటి కూడా ఉంది.
ఓ అవును, అయిపోయినాయి.
It's over.
జామకాయలు కూడా ఉన్నాయి అనుకుంటా. జామకాయలు పిందెలు పిందెలు ఉన్నాయి ఇక్కడ సైడు. సో మొన్న లాస్ట్ టైం హైదరాబాద్కి వచ్చినప్పుడు మా డాడ్ తీసుకొని వచ్చాడు.
అక్కడ సైడ్ బాగుంది. ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ ఒకటి ఉంది చూడొచ్చు మీరు.
ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇదిగో.
ఇట్స్ ఉసిరి అండ్ ఎస్, these are జామకాయలు. పెద్ద పెద్ద జామకాయలు ఇగో ఇక్కడ గుత్తి. యా, there ఇక్కడ ఇంకా చాలా పెద్దగా ఉంది ఇది బిగ్.
ఇంకా ఇక్కడ కింద ఉంది. అక్కడ.
ఇక్కడ నుంచి దూరిపోవాలన్నమాట. ఇక్కడ కింద పడిపోయింది. ఈ రాళ్ళలో ఏమైనా ఉన్నా కానీ దిక్కులేదు. ఓ వావ్, this is పందికొక్క బొక్క.
ఇక ఇక్కడ ఉన్నాయి. అక్కడ
ఎస్
టమాటాలు. ఇవి వండుకోవచ్చు.
ఎస్, ఇక్కడ నుంచి కనిపిస్తుంది.
ఇదిగో.
ఎస్, తెంపు తెంప తెంపు. దోసకాయ అండ్
ఇక్కడ పిట్టగూడు.
జరుగు జరుగు జరుగు. దీని మధ్యలో మీకు కనిపిస్తుందా పిట్టగూడు? బట్ అందులో పిట్టలు అయితే లేవు,
ఇగో ఇక్కడ కూడా ఈ చిన్న దోసకాయని వండుకోవచ్చు. ఇది
కానీ ఖరాబ్ అయింది. మాందారం చెట్టు, మాందారం పూలు.
ఇగో ఇక్కడ కూడా ఉంది. ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ సైడ్ మొత్తం పిందెలే వేసినాయి ఇట్లా.
ఎస్, బట్ అవి ఇంకా తినడానికి వీల్లేదు.
అక్కడ అటు అటు సైడ్ ఉన్నాయి.
ఆడున్నది కూడా తినొచ్చు, తెంపొచ్చు అయితే. ఇది కొంచెం బెటరే అది.
చేదు ఉంటుంది. ఇది వేరే తీగ, అది వేరే తీగ, విత్తనం వేరే.
దీంట్లో మామిడి చెట్టు కూడా ఉంది అండ్ దొండకాయ చెట్టు కూడా ఉంది. బట్ కాయలేదు కాయలు.
మా పెరటి కాకరకాయలు.
ఎస్, మేము కలెక్ట్ చేసిన కాకరకాయలు అర్ధ కిలో ఉంటాయి, అర్ధ కిలోకి ఎక్కువనే ఉంటాయి. Half KG and this
biggest
బోడమాకాయ్.
ఇవన్నీ మా ఇంట్లో పండిన కూరగాయలు, ఫ్లవర్స్. ఇంకా నెక్స్ట్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏమేమి ఉన్నాయో చూద్దాం, వెళ్దాం పదండి.
కనకాంబరాల చెట్టు పక్కన మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికాడ. అండ్ ఇది వంకాయ చెట్టు, చాలా పెద్ద పెద్దగా కాస్తాయి వంకాయలు ఇక్కడ. ఇది ఏం చెట్టు, చామంతియో ఏదో సంథింగ్, అంత ఎగ్జాక్ట్గా నాకు తెలియదు. ఇక్కడ కూడా ఒక కాకరకాయ అండ్ పపాయ్, కరివేపాక్. ఇది పెద్దనాన్న వాళ్ళది మేకల దొడ్డి. సో దీంట్లో ఉన్న మేక అరుస్తా ఉంది. హాయ్.
ఇదన్నమాట వ్లాగ్. సో ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే కామెంట్ చేయండి. అండ్ ఇక మీద కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తాయి. కొంచెం బ్రేక్ వచ్చింది, సో ఇప్పుడైతే రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much for watching. Thank you for the support.